అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబుల్ ధమాకా అయితే ప్రకటించింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఒకేసారి రెండు పథకాల ద్వారా cm Chandra Babu నాయుడు గారు ఈ మే నెలలో రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. మరి ఒక్కొక్క రైతుకు కూడా మనకు భారీగా డబ్బులు జమ చేసే అవకాశం అయితే ఉంది. మరి ఎన్నో రోజుల నుంచి కూడా రైతులు కూడా ఈ యొక్క పథకాల కోసం ఎదురు చూస్తుంటే ఇప్పటి వరకు కూడా cm Chandra Babu నాయుడు గారు రైతులకు సంబంధించి ఒక పథకాన్ని కూడా విడుదల చేయలేదు. ఇప్పుడు మొన్న జరిగినటువంటి అసెంబ్లీ బడ్జెట్ లో కూడా అనేక విషయాలు అయితే రైతుల గురించి చర్చించడం జరిగింది. మరి వారు చర్చించినట్లుగానే రైతులందరికీ కూడా మేలు చేసే విధంగా కూడా cm Chandra Babu నాయుడు గారు నిర్ణయం తీసుకుని దాని ప్రకారం రైతులకి మే నెలలో డబుల్ ధమాకా అయితే ప్రకటించారు. మరి ప్రతి రైతుకు కూడా మనకు ఈ యొక్క రెండు పథకాల ద్వారా కూడా డబ్బులు వేస్తామంటున్నారు. మరి ఈ పథకానికి సంబంధించిన డబ్బులు రావాలంటే ప్రతి రైతు కూడా ఈ కార్డులు అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఇప్పటికే ఎనభై శాతం మంది రైతులు ఈ యొక్క కార్డులకు దరఖాస్తు చేసుకున్నారు. మిగిలినటువంటి ఇరవై శాతం మంది రైతులు కూడా దరఖాస్తు చేసుకుంటే మీకు ఈ కార్డులకు సంబంధించి మీకు ఈ యొక్క పథకాలన్నీ కూడా రైతులకు సంబంధించిన ప్రతి పథకము కూడా ఈ కార్డులు ఉంటేనే జమ చేస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం మరొకసారి తాజా ప్రకటన అయితే చేసింది. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి, ఏ విధంగా అప్లై చేసుకుంటే మనకి ఏ విధంగా డబ్బులు వస్తాయి అనే విషయాలన్నీ కూడా నేను మీతో తెలియ మీ అందరికీ కూడా ప్రతి విషయాన్ని కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, మీకు ఎదురుగా కనిపిస్తుంది కదా లైక్ బటన్, ఇక్కడ వీడియో కింద తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా మీరు షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, మనకు నల్ల కలర్లో ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. మీకు అందరికీ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. వెంటనే ఇలా చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ cm Chandra Babu నాయుడు గారు మరొక భారీ అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక ప్రతి రైతుకు కూడా డబుల్ ధమాకా అయితే ప్రకటించారు. ఒకేసారి రెండు పథకాల డబ్బులను విడుదల చేస్తూ కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇప్పటికే రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని పొందడానికి. మరి వారు ఊహించినట్లుగానే ఇక్కడ ఇప్పటికే జరిగినటువంటి అసెంబ్లీ బడ్జెట్ లో మనకు దాదాపు ఈ యొక్క పథకాలకు సంబంధించి తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఒక పథకానికి సంబంధించి ప్రకటిస్తే మరొక పథకానికి రెండు వేల కోట్ల రూపాయలనైతే కేటాయించడం జరిగింది. మరి ముందుగా చూసుకుంటే రైతులందరికీ కూడా ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి పథకాలే కాకుండా మరికొన్ని పథకాలను కూడా ఆయన అమలు చేస్తున్నారు. ఇక ముఖ్యంగా ఈ మే నెలలో రెండు పథకాలు ఏవి అమలు అవుతాయి, ఏ రైతులకు డబ్బులు పడతాయని చూస్తే ముఖ్యంగా మనకు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి రైతు కూడా చాలా మనకు ఎదురు చూస్తూ ఉన్నారు ఈ యొక్క పథకాల కోసం. మరి ఇక్కడ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తే ఇన్పుట్ సబ్సిడీ ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరానికి పదమూడు వేల రూపాయల నుంచి కూడా సాయాన్ని మొదలు పెడతామని చెప్పి తాజా ప్రకటన అయితే విడుదల చేసింది. మరి ఇప్పటికే అన్నదాత సుఖీభవ పథకాలకు సంబంధించి ఇరవై వేల రూపాయలకు తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలను బడ్జెట్లో కేటాయించారు. మరి ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి రెండు వేల కోట్ల రూపాయలనైతే కేటాయించడం అయితే జరిగింది. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ముఖ్యంగా ముందుగా చూసుకుంటే అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్, అలాగే తర్వాత ఇన్పుట్ సబ్సిడీ రెండు పథకాలు కూడా ఒకే నెలలో మే నెలలోనే రైతులకు అమలు చేసేందుకు ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే మీరు రైతు భరోసా కేంద్రాలు లేదా మీ సేవా కేంద్రాల ద్వారా ఈ యొక్క పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ పథకానికి మీరు అప్లై చేసుకోవచ్చు. మరి మీరు నేరుగా మీ యొక్క one B xerox, Aadhaar card xerox, bank account xerox సహాయంతో మీరు యొక్క పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవచ్చు. మరి పిఎం కిసాన్కి మీరు అప్లై చేసుకుంటే మీకు అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా వచ్చినట్లే. మరి మన కూటమి ప్రభుత్వం భాగం కాబట్టి, ఇక్కడ కేంద్ర ప్రభుత్వంతో భాగమై ఉంది కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరి రైతులందరికీ కూడా పిఎం కిసాన్ ఎప్పుడైతే విడుదలవుతుందో అప్పుడే అన్నదాత సుఖీభవ కూడా విడుదలవుతుందన్నమాట. ఇక రెండు కలిపి ఒకేసారి మూడు విడతల్లో పిఎం కిసాన్ ఏ విధంగా మూడు విడతలు అంటే ఇప్పటి వరకు కూడా పిఎం కిసాన్ పంతొమ్మిది విడతల డబ్బులు అయితే విడుదలైంది. మరి ఇరవై విడత డబ్బులు అయితే విడుదల కాబోతోంది ఈ సంవత్సరానికి. అంటే ఏప్రిల్ నుంచి ఏప్రిల్, మే, జూన్, జూలై ఈ నాలుగు నెలల్లో ఇరవై విడత వస్తే మళ్ళీ ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ ఈ నాలుగు నెలల్లో ఇరవై ఒకటో విడత పిఎం కిసాన్ వస్తుంది. మరి డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి, మార్చి ఈ నాలుగు నెలల్లో పిఎం కిసాన్ ఇరవై రెండవ విడత వస్తుంది. ఇక ఈ పిఎం కిసాన్ ఇరవై విడతప్పుడు అన్నదాత సుఖీభవ తొలి విడత ఐదు వేలు, పిఎం కిసాన్ ఇరవై ఒకటితో ఒక ఇరవై ఒకటో విడత రెండు వేలతో పిఎం కిసాన్ ఐదు అన్నదాత సుఖీభవ ఐదు వేలు, ఇలా రెండు విడతల్లో పద్నాలుగు వేల రూపాయలు. ఇక మూడో విడతలు అంటే పిఎం కిసాన్ ఇరవై రెండో విడత రెండు వేల రూపాయలు, అన్నదాత సుఖీభవ నాలుగు వేల రూపాయలు, మొత్తం ఆరు వేల రూపాయలు మూడో విడతలో. మొత్తం కలుపుకుంటే ఇరవై వేల రూపాయలను ఒకేసారి ఈ విధంగా విడతల వారీగా మూడు విడతల్లో రైతులకు జమ చేయాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. ఇక దాని ప్రకారం రైతులకు మేలు చేస్తూ కూడా ముందుకైతే వెళ్తూ ఉంది. మరి రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగింది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ విధంగా సాయాన్ని అందిస్తూ కూడా నిర్ణయం అయితే తీసుకున్నాయన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు అప్లై చేసుకోండి. ముందుగా నేను చెప్పినట్లుగా మీరు ఇప్పుడే మీ సేవా కేంద్రానికి వెళ్ళి ఈ పిఎం కిసాన్కు మీరు రిజిస్టర్ చేసుకోండి, కొత్త రైతులు ఎవరైనా ఉంటే. అలాగే గతంలో ఏదైనా సరే మీరు పిఎం కిసాన్కి సంబంధించి మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోకుండా ఉన్నా, లేకపోతే వివరాలు అనేటివి సరిగ్గా నమోదు కాకుండా ఉన్నా, బ్యాంకు ఖాతా ప్రాబ్లం ఉన్నా, ఇలా ఏ సాంకేతిక కారణాలు ఉన్నా కూడా మీరు ఇప్పుడు కరెక్షన్ చేసుకోవడానికి కూడా అవకాశం అయితే ఉంది. మరి కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను అందిస్తుంది కాబట్టి ఈ పిఎం కిసాన్ కూడా మీకు చాలా ఇంపార్టెంట్. ఇక పిఎం కిసాన్తో పాటు అన్నదాత సుఖీభవ కూడా ఇక్కడ జమ అవుతుంది కాబట్టి ప్రతి రైతుకు కూడా రెండు పథకాల ద్వారా డబ్బులు రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు ముందుకైతే వెళ్లాల్సి అయితే ఉంటుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకి ఇది చాలా మంచి అవకాశం, ప్రభుత్వం కూడా సిద్ధమైపోయింది. ఇక మొట్టమొదటిగా మే నెల మొదటి వారం నుంచి కూడా ఈ యొక్క పథకాలన్నింటి జమ కాబోతున్నటువంటి నేపథ్యంలో రైతులకు ఈ యొక్క ఏదైతే మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ తొలి విడత ఏడు వేల ఐదు వందల రూపాయల వరకు కూడా వస్తే, ఇక్కడ ఇన్పుట్ సబ్సిడీ ద్వారా ఎవరైతే రైతులు పంటలు నష్టపోయారో వారందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని హెక్టారుకు పదిహేడు వేలు అన్నారు. అది కూడా వేసినటువంటి పంటను బట్టి ఇక్కడ వరి పంటకు పదిహేడు వేలు, ఇలా ఉద్యాన పంటలకు ఒక రేటు, ఇలా మనకు రకరకాలుగా డబ్బులను అయితే నిర్ణయించడం జరిగిందనమాట. మరి ఇక్కడ చూసుకుంటే మనకు ఆ ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఆ ఈ ఇన్పుట్ సబ్సిడీ ద్వారా ఎవరైతే పంటలు నష్టపోయారో ఖరీఫ్ సీజన్లో వారికి పంట నష్టపరిహారాన్ని అందించేందుకు రెండు వేల కోట్ల రూపాయలను సిద్ధం చేసినట్లు కూడా చెబుతూ ఉన్నారు. మరి రెండు వేల కోట్ల రూపాయల విడుదలలో భాగంగా రైతులందరికీ కూడా మనకు ఊరట కలిగించే విధంగా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలతో పాటుగా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా ఎకరానికి ఒక్కొక్క రైతుకు కూడా పది పదమూడు వేల ఐదు వందల రూపాయల నుంచి సాయాన్ని మొదలు పెట్టబోతూ ఉన్నారు. మరి ఈ విధంగా మనకు సాయాన్ని ముందు అంటే రైతులకు అందించడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత ఏడు వేల రూపాయలు వస్తే మనకు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా పదమూడు వేల రూపాయల వరకు కూడా రైతుల ఖాతాల్లోకి ఎకరానికి జమ చేసే అవకాశం ఉంది. అది కూడా మీరు నష్టపోయినటువంటి పంటను బట్టి, అంటే వరి పంటకు ఒక డబ్బులు ఇస్తారు, వేరుశనగకు ఒక డబ్బులు ఇస్తారు, టమాటాకు ఒక డబ్బులు ఇస్తారు, వంకాయ, పచ్చిమిర్చి, ఇలా అన్ని రకాల పంటలకు కూడా ఆ విధంగా మనకు పంటను బట్టి డబ్బులు అయితే అంటే రేట్ అనేది మారుతూ ఉంటుంది. దాని ప్రకారం ఇక్కడ డబ్బులు అయితే వేయబోతున్నారు. మరి ఈ పథకాల ద్వారా మీరు డబ్బు డబ్బులు పొందాలి, మీకు లబ్ధి చేకూరాలి అంటే తప్పనిసరిగా మీరు ఈ కార్డు అనేది కలిగి ఉండాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. మరి ఈ కార్డు ఎందుకు తీసుకొచ్చిందంటే నేను ముందు వీడియోలో కూడా చెప్పాను మీకు. ఇక్కడ బోగస్ రైతులను తీసివేయడానికి, అంటే ఎవరైనా సరే అర్హత లేనటువంటి రైతులు కనుక ఈ సాయాన్ని పొందుతూ ఉంటే వారిని అర్హత లేని వారందరినీ కూడా తొలగించి వారికి యొక్క పథకాల ద్వారా వాళ్ళని పక్కన పెట్టేసి వారికి యొక్క డబ్బులు అనేది వేయడానికి, అంటే మిగిలినటువంటి వారికి డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ కార్డుకు మీరు తప్పనిసరిగా అప్లై చేసుకోండి. ఇప్పటికే ఎనభై శాతం మంది రైతులు మన ఆంధ్రప్రదేశ్లో ఈ కార్డుకు అప్లై చేసుకున్నారని, మిగిలినటువంటి వారు కూడా అప్లై చేసుకుంటే కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రత్యేకంగా మన ఆంధ్రప్రదేశ్లోని రైతులకు మరొక ఆరు వందల కోట్ల రూపాయలు అదనంగా వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క సాయాన్ని మీరు పొందాలంటే ఈ కార్డుకు అప్లై చేసుకుని మీరు రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీ one B xerox, Aadhaar card, phone number సహాయంతో మీరు ఈ పన్నెండు సంఖ్యల అంటే పన్నెండు అంకెల ఆ కార్డుకు మీరు దరఖాస్తు చేసుకోవచ్చు, రిజిస్టర్ అనేది చేసుకోవచ్చు అనమాట. మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు ఈ విధంగా ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఎప్పటికప్పుడు సాయాన్ని అందించేందుకు ముందుకైతే వస్తున్నాయి. కాబట్టి ఈ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. రైతు గుర్తింపు కార్డు, ఫార్మర్ ఐడి కార్డు అంటారు దీన్ని. మరి ఫార్మర్ ఐడి కార్డు ఉంటేనే రాబోయే రోజుల్లో అన్ని పథకాలు వస్తాయి. మరి మే నెలలో మనకి ఒక పథకాలు అమలు అవుతున్నాయి కాబట్టి ఇప్పటికే ఎనభై శాతం మంది రైతులు అప్లై చేసుకుని కార్డు అయితే పొందారు. మిగిలినటువంటి ఇరవై శాతం మంది రైతులు కూడా త్వరగా పూర్తి చేసుకోవాలని, ఇక నెల్లూరు జిల్లా మరి కొన్ని జిల్లాల్లో వెనకబడి ఉన్నారని రైతన్నలు, మరి ఆ జిల్లాల్లో కనుక పూర్తి చేస్తే వంద శాతం రైతుల యొక్క కార్డుకు అప్లై చేసుకున్నట్టు అవుతుందని కూడా ఇక్కడ ఏపీ ప్రభుత్వం చెబుతోంది. మన ఆంధ్రప్రదేశ్లో దాదాపు యాభై నాలుగు లక్షల మంది రైతులు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందుతున్నట్లు కూడా ప్రభుత్వం గుర్తించింది. కాబట్టి వారందరికీ కూడా సాయం చేయాలంటే తప్పనిసరిగా ఈ యొక్క సాయం ద్వారా వారికి డబ్బులు అయితే వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి ఇది ప్రస్తుతానికి మరొక అప్డేటు, రైతులకు సంబంధించి డబుల్ ధమాకాకు సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు.